హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు వీడియోలో చాలామందికి తెలిసిన application ఇది, చాలామంది ఉపయోగిస్తున్నారు, ఇంకా కొంతమంది దీని పట్ల అవగాహన లేదు. అలాగే చాలామంది అడగడం ఏంటంటే ఈ అప్లికేషన్కి సంబంధించిన ట్యుటోరియల్స్ తెలుగు విజన్లో లేవు కాబట్టి చేస్తే బాగుంటుందని కొన్ని సజెషన్స్ కొంతమంది మనం నా Telugu Vision దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో యాక్సెసిబిలిటీ మీట్ జరిగినప్పుడు కూడాను, వర్క్షాప్ జరిగినప్పుడు కూడా దీని గురించి చాలామంది అడగడం జరిగింది. కాబట్టి ఆ application గురించి ఈరోజు నుంచి ఒక్కొక్క ఆ అప్లికేషన్లో నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఆప్షన్ ఒక్కొక్క వీడియోలో లేదా రెండు ఆప్షన్లో ఒక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఆ application మొత్తానికి కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ application ఏంటి అనేది ఇప్పటికే మీకు దాదాపు అర్థమై ఉంటుంది. అదే tech freedom application.
Google search. App screen page 3 of 3. Vocalizer voices. Cuts. Swiggy. Tech dash freedom. 1 notification.
Tech freedom application. ఈ టెక్ ఫ్రీడమ్ application అనేది చాలామందికి తెలిసి ఉంటుంది. ఇది ఏంటంటే విజువల్ ఇంపేర్డ్ కమ్యూనిటీ వాళ్ళే దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇది ఈ మధ్య మనకు విండోస్లో కూడా వచ్చింది, చాలా బాగా వర్క్ అవుతుంది. విండోస్కి సంబంధించిన ట్యూటోరియల్ మన టెలివిజన్ ఛానల్లో ఉంది, జ్ఞానేశ్వర్ ద్వారా మీరు దాన్ని కూడా చూడొచ్చు. అంటే విండోస్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకు Android లో. కాబట్టి ఈ ఆప్షన్స్, ఈ అప్లికేషన్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఏవేవి ఎలా ఉపయోగపడతాయి అనేదాన్ని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాని గురించి క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి, తెలియని వాళ్ళు చివరి దాకా ఈ క్లాస్ సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్ని ఫాలో అవ్వండి. మరి టెక్ ఫ్రీడమ్ application open చేద్దామా?
Document creator. Showing English open parent US. Keep.
Okay,
Tech dash freedom.
Tech freedom application open అయింది. ఈ application ఏంటంటే మనకు డెవలప్ చేసింది వి కమ్యూనిటీ వాళ్ళే అని చెప్పాను కదా, విజువల్ ఇంపేర్డ్ పర్సన్స్. గతంలో దీన్ని ఫస్ట్ ఫ్రీగా ఇచ్చారు, తర్వాత విజువల్ ఇంపేర్డ్ కమ్యూనిటీ యూస్ చేస్తుందా లేదా అనే దానికోసం వాళ్ళు సర్టిఫికేట్ని, మన మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయమన్నారు. మేమైతే చేశాను, ఎందుకంటే మనకు ఉపయోగపడుతుంది కాబట్టి. అలాగే ఈ మధ్య దీన్ని రిమూవ్ చేసినట్టున్నారు, నాకు ఒకసారి మెసేజ్ కూడా చూశాను అప్డేట్స్లో. మరి రిమూవ్ చేసింటే అందరూ యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ రిమూవ్ చేయకపోయినా సర్టిఫికేట్ అడిగినా కూడా మనం అప్లోడ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే ఎంతమంది వాడుతున్నారు అనే దానికోసం వాళ్ళు పెట్టినారు అనుకుంటాను. దానికంటే మరేది లేదనే ఉద్దేశంతో నేనైతే అప్లోడ్ చేసి దాదాపు 2 ఇయర్స్గా దీన్ని వాడుతున్నాను. కాబట్టి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. దాంట్లో ఫస్ట్ ఏమేమి ఆప్షన్స్ చూద్దాం, తర్వాత ఒక్కొక్క ఆప్షన్స్ నుంచి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
More options.
App backup.
App backup, మనం యాప్ బ్యాకప్ ప్లే స్టోర్కి వెళ్ళకుండా దీని ద్వారా బ్యాకప్ చేసుకొని ఎవరికైనా షేర్ చేయొచ్చు.
Assistant.
Assistant అనేది మనకు గూగుల్ అసిస్టెంట్, జెమినీ అసిస్టెంట్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అసిస్టెంట్, ఇది ఒక assistant.
Cash reader.
Cash reader, money reader ఉన్నాయి కదా మన క్యాష్ ఐడెంటిఫికేషన్, అదొక application.
Document converter.
Document converter, document converter అంటే ఒక డాక్యుమెంట్ నుంచి ఇంకొక డాక్యుమెంట్కు, పీడిఎఫ్ నుంచి టీఎక్స్టీ, టీఎక్స్ నుంచి పీడిఎఫ్ ఇలా కన్వర్ట్ చేసుకోవడానికి.
Increase. Document creator.
Document creator, మనమే ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకోవడానికి, మన దగ్గర ఒక టెక్స్ట్ ఉంటుంది, దాన్ని డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవడానికి.
Document reader.
Document reader, documents ఏవైనా ఉన్నాయి, పీడిఎఫ్, డాక్ ఫైల్, ఏదైనా ఓసిఆర్ ఫైల్స్ ఏవి ఉన్నా, టీఎక్స్టీ ఫార్మెట్, ఇమేజ్ ఫార్మెట్, ఏ ఫార్మెట్లో ఉన్నా ఆ ఫార్మెట్లో ఉన్న డాక్యుమెంట్ని చదువుకోవడానికి.
Image generator.
Image generator, ఒక ఇమేజ్ని మనం ఒక మ్యాటర్ని ఇస్తే ఆ మ్యాటర్తో ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది.
Image reader.
Image reader, ఇప్పుడు అనుకున్నాం కదా డాక్యుమెంట్ రీడర్లు ఇది ఒక పార్ట్, ఇమేజ్ రూపంలో ఉన్న డాక్యుమెంట్ని మనకు చదివి వినిపిస్తుంది.
Instant reader.
Instant reader, ఒక స్క్రీన్ కానీ ఒక పేపర్ని కానీ చదువుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
Link saver.
Link saver, మనకు రకరకాల లింక్స్ వస్తాయి, వెబ్సైట్ లింక్స్, యూట్యూబ్ లింక్స్, ఇలా ఏ లింక్ అయినా మనం ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మనం డీటెయిల్గా తర్వాత ఒక్కొక్క ఆప్షన్ గురించి తెలుసుకుందాం కదా.
My player.
My player, audio player, wonderful audio player. నేను ఎక్కువగా దీన్నే యూస్ చేస్తాను, ఆడియోలు వినడానికి ఈ ప్లేయర్ని యూస్ చేస్తాను.
Notepad.
Note pad, note take చేసుకోవడానికి, నోట్ని టేక్ రాసుకోవడానికి నోట్ టేకర్గా దీన్ని ఉపయోగించుకోవచ్చు.
Password saver.
Password savers, ఈ పాస్వర్డ్స్ ఉంటాయి కదా మనకు, జీమెయిల్ పాస్వర్డ్స్, రకరకాల పాస్వర్డ్స్ ఉంటాయి. <clears throat> Sorry, ఈ పాస్వర్డ్స్ని అందులో సేవ్ చేసుకొని మనం కావాలనుకున్నప్పుడు దాన్ని ఓపెన్ చేసుకొని పాస్వర్డ్ మర్చిపోయినప్పుడు దీన్ని తీసుకోవచ్చు.
Scene description.
Scene description, మన సరౌండింగ్లో, మన అరౌండ్లో, మనకు చుట్టుపక్కల ఏమున్నాయి, మన పరిసర ప్రాంతాల్లో ఉన్నది ఏముందని సీన్ డిస్క్రిప్షన్ తెలుసుకోవచ్చు.
Text translator.
Text translator, ఒక టెక్స్ట్ని ఒక లాంగ్వేజ్ నుంచి ఇంకొక లాంగ్వేజ్కి ట్రాన్స్లేట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
Voice recorder.
Voice recorder, MP3 రికార్డర్గా మనకు ఎన్ని రకాల వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, ఇది కూడా ఇక్కడ ఉంది.
Voiceify TTS.
Voice FITTS, ఇదొక టెక్స్ట్ స్పీచ్ ఇంజన్. ఎవరైతే ఆటో టీటీఎస్ యూస్ చేస్తున్నారో అలాంటిదే ఇది కూడాను. ఆటో టీటీఎస్ మనం పర్చేజ్ చేయాలి. ఇది ఫ్రీగా ఎవరైనా ఈ వాడలేరు, మేము కొనలేము ఆటో టీటీఎస్ అనేవాళ్ళు ఈ టెక్స్ట్ స్పీచ్ ఇంజన్ని, వాయిసిఫై టీటీఎస్ని యూస్ చేసుకోవచ్చు.
Selected. Home.
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ని ఆప్షన్స్ ఉన్న ఒకే ఒక అప్లికేషన్ మనకు విజువల్ ఇంపేర్డ్కి అందుబాటులో ఉంది. దీన్ని ఎందుకు మనం యూజ్ చేయకూడదు? దీని నుంచి ప్రాబ్లం ఏం లేదు. తర్వాత పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. అప్డేట్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ప్రాబ్లం ఏదన్నా వచ్చిందంటే ఇమీడియట్గా దాన్ని సొల్యూషన్స్ ఇస్తూ ఉంటారు. మరి ఇలాంటి అప్లికేషన్ మనం యూస్ చేసుకోవచ్చు కదా, మీకు నచ్చితే యూస్ చేయండి. మరి దీంట్లో కొన్ని ఆప్షన్స్, ఒక ఆప్షన్ ఈరోజు చూద్దాం. డాక్యుమెంట్ క్రియేటర్ చూద్దాం.
Document reader. Document creator.
Document creator tap చేస్తాను నేను.
Increase. Document creator. Showing English open parent US close parent open parent QWERTY close parent.
Okay, document creator మీద ట్యాప్ చేయగానే ఏమేమి వచ్చినా చూద్దాం.
Body colon. Editing. File name colon.
File name, నువ్వు ఒక ఫైల్కి నేమ్ పెట్టాలనుకుంటావు కదా, ఆ ఫైల్ నేమ్ ఇక్కడ ఎడిట్ చేయి. నేనేం రాస్తాను, లూయి అని రాస్తాను.
Capital O, Oscar. Window English capital L, delete. Capital L, Lima. O, O, U, U, I, India. S, Sierra, S.
Okay, Louis.
File type colon.
File type body.
Body colon.
ఇక్కడ నువ్వేం రాసుకోవాలనుకుంటావు, నువ్వేదన్నా టెక్స్ట్ని రాసుకోవచ్చు, లేదా కాపీ చేసి పేస్ట్ చేసుకోవచ్చు. ఒక టెక్స్ట్ని టెక్స్ట్ రూపంలో మనం దాచుకోవడం చాలా కష్టం, అదే ఒక డాక్యుమెంట్ రూపంలో దాచుకోవడం చాలా ఈజీ. కాబట్టి బాడీ ఉంది కదా, ఇక్కడ ఒక టెక్స్ట్ నేను పేస్ట్ చేస్తాను. ఆల్రెడీ నేను కాపీ చేసి పెట్టుకుని దాన్ని పేస్ట్ చేస్తాను.
Pasted.
Louis Braille గారి ప్రార్థన గీతం. రచన ఏ. జె. పద్మజ గారు, తెలుగు ఉపాధ్యాయునిరాలు, తిరుపతి. ప్రారంభ శ్లోకం. జ్ఞానవధానుడా, అభయప్రధానుడా, లూయి మహాత్ముడా నమోస్తుతే. నమస్తే నమస్తే నమః.
4 period.
పల్లవి. జ్ఞానవధాన్యుడా, అభయప్రధానుడా, లూయి మహాత్మా నమో నమస్తే. శోధనశీలుడా, సహనగుణాఢ్యుడా, బ్రైలీ మహాత్మ నమో నమస్తే. అందలోకమే రుణపడే నీకు, అందలోకమే రుణపడే నీకు, నీదు మార్గమే సాధన మాకు.
File type colon.
ఇది నేను బాడీని ఒక లూయి బ్రెయిల్ గారి మీద పాట రాశారు పద్మజ గారు, మీకు అందరికి తెలిసే ఉంటుంది, చాలా వినింటారు. చాలా మంచి సాంగ్, నాకు నచ్చిన సాంగ్. ఇప్పుడు లేటెస్ట్గా లూయి బ్రెయిల్ సాంగ్స్ చాలా పాతవే వింటున్నాం మనం. తను రాసింది మాత్రం మంచి సాంగ్ అనిపించింది. దీన్ని పాడిన వాళ్ళు కూడా జగదీష్ అలాగే పరమేష్ పాడారు, సింధు గారితో కలిసి. మ్యూజిషియన్ కూడా మెహరాజ్ వీళ్ళంతా కలిసి చేశారు. చాలా మంచి సాంగ్. దీన్ని నేను టైప్ చేసుకొని వింటూ నేనే సిస్టంలో టైప్ చేసుకొని దీన్ని దాచిపెట్టుకున్నాను. ఇది నాకు టెక్స్ట్ రూపంలో ఉంది, నేను దీన్ని వేరే డాక్యుమెంట్లో పెట్టాలనుకున్నాను. ఇది Body
Editing.
Louis Braille.
అయిపోయింది కదా.
File type colon.
File type colon ఇక్కడ ట్యాప్ చేద్దాం.
File type colon.
ఫైల్స్ ఏమేమి ఉన్నాయి, మనం ఏ ఫైల్గా మార్చుకోవాలి కదా.
Keyboard hidden. Pop-up window.
Okay, TXT, PDF.
TXT. PDF.
TXT కావాలన్నా పీడిఎఫ్ కావాలన్నా, TXT అయినా మనకు దాచుకోవడం ఈజీనే, పీడిఎఫ్ అయినా మనం దాచుకోవడం ఈజీనే. మరి పీడిఎఫ్గా చేద్దాం అనుకుంటున్నాను నేను.
TXT. PDF.
PDF మీద ట్యాప్ చేస్తున్నాను. ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికి,
Collapse. Window Samsung Capture. PDF. Window pop-up window.
ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా ముందు ముందు ఎక్సెల్ ఫార్మెట్ ఏదో కొన్ని మనకు డేటా ఫార్మెట్స్ వస్తాయి, అప్పుడు ఎక్సెల్ కూడా ఇస్తే బాగుంటుంది. మేబీ చూడొచ్చు మనం తర్వాత తర్వాత చూడొచ్చు అనుకుంటున్నాను. మరి దీన్ని పీడిఎఫ్గా నేను కన్వర్ట్ చేయాలనుకోండి, PDF మీద ట్యాప్ చేస్తాను.
TXT. PDF. Selected file type is PDF. Tech dash freedom. Showing English open parent US close Parent open. Save. PDF. File type colon. Editing.
చూడండి,
Lewis. File name colon.
File name Louis,
Editing.
Louis Braille గారి
అది బాడీలో మనం టెస్ట్ పేస్ట్ చేసాం.
File type colon.
File type వచ్చేసి PDF.
PDF. Save.
Save కొడదాం.
File type colon. File saved successfully. Tech dash freedom.
Okay, file saved successful. మరి టెక్ ఫ్రీడమ్లో సేవ్ చేసిన లేదా టెక్ ఫ్రీడమ్లో పర్ఫామ్ చేసిన అన్నీ ఎక్కడుంటాయి?
Home. Window map.
ఎక్కడుంటాయంటే
Home screen page 1 of 2. Keyboard hidden. 1 UI home.
My ఫైల్స్లో వెళ్ళండి.
Accessibility. Window. My files. Window 1. My files. Images. Google Drive. Not signed in. Network storage. OneDrive. Not signed in.
My ఫైల్స్లో మనకు
Internal storage. 72. Internal storage.
Internal స్టోరేజ్లో వెళ్ళండి. అక్కడ టెక్ ఫ్రీడమ్ ఒక ఫోల్డర్ ఉంటుంది, అందులో వెళ్ళండి.
Ringtones. Folder. September 20. Recording. Rich SnapTube. Folder. Tech dash freedom. Folder.
Okay,
Tech dash freedom.
ఇందులో మనకు రకరకాల ఫైల్స్ ఉంటాయి. మనకు అక్కడ ఏం ఆప్షన్స్ అయితే చూసామో అన్ని ఆప్షన్స్ ఇక్కడ ఉంటాయి సపరేట్ సపరేట్గా. మనం మన డాక్యుమెంట్స్లో వెళ్దాం కదా, డాక్యుమెంట్ క్రియేట్ చేసాం కదా.
Documents. Folder. Jan 9 4:49 a.m. 2 items.
Okay,
Documents. Pending ACR list of zone dash IV of SA. Collapse. Windows Samsung. Draw. Collapse. Pending. Lewis.pdf. Jan 9 5:02 a.m. 79.51 KB.
చూడండి, జనవరి 9th మనకు లూయిస్ అనే పేరు క్రియేట్ అయింది. డేటు, టైము అన్నీ వచ్చేసాయి. మరి దీన్ని ఓపెన్ చేద్దామా?
Documents on top. Open with on bottom. Open with.
దేంతో ఓపెన్ చేద్దాము? డాక్యుమెంట్ చదవడానికి మీకు ఏది ఉంటే దాంతో ఓపెన్ చేద్దాం. నేను టెక్ ఫ్రీడమ్తోనే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే నాకు బాగా చదువుతుంది అదే, అన్ని Compile చేస్తాను.
G2O plus. G2O. Drive. Drive. Envision AI. InstaReader. Microsoft 300. Sati. Sati dash P. Samsung Notes. Samsung Wallet. Tech dash freedom.
Okay, ఇవన్నిటికంటే ఇది నాకు బాగా చదువుతుంది, నేను దీన్నే సెలెక్ట్ చేస్తాను.
The document is successfully loaded.
Okay, Successfully loaded.
Document reader.
మరి చదువుదామా?
లూయి బ్రైల్ గారి ప్రార్థన గీతం.
ఓకే,
రచన A J Louis Braille.
Page 1 of 1. Disabled.
Page ఒక పేజీలోనే వచ్చింది ఇదంతా.
లూయి బ్రైల్ గారి ప్రార్థన గీతం.
ఓకే, హెడ్డింగ్ అది ఆ పాటలో హెడ్డింగ్. మనకు పీడిఎఫ్ పేరు రావడం లేదు ఇక్కడ, పీడిఎఫ్ ఓపెన్ చేసేటప్పుడు ఉంటుంది నేము.
రచన ఏ జె పద్మజ గారు, తెలుగు ఉపాధ్యాయునిరాలు, తిరుపతి.
ఓకే,
ప్రారంభ శ్లోకం. జ్ఞానవధానుడా, అభయప్రధానుడా, లూయి మహాత్ముడా నమోస్తుతే. నమస్తే నమస్తే నమః.
4 period.
పల్లవి. జ్ఞానవధాన్యుడా, అభయప్రధానుడా, లూయి మహాత్మా నమో నమస్తే. శోధనశీలుడా, సహనగుణాఢ్యుడా, బ్రైలీ మహాత్మ నమో నమస్తే. అందలోకమే రుణపడే నీకు, అందలోకమే రుణపడే నీకు, నీదు మార్గమే సాధన మాకు. జ్ఞానవధాన్యుడా, అభయప్రధానుడా, లూయి మహాత్మా నమో నమస్తే.
చూసారా, పల్లవంతా చదివేశాం. ఇలా మనం ఏ డాక్యుమెంట్నైనా మనకు నచ్చిన ఇక్కడున్న డాక్యుమెంట్స్లో ఏ డాక్యుమెంట్ కైనా మార్చుకోవచ్చు. ఇది చాలా యూజ్ కదా మనకు. మనంతకు మనమే పీడిఎఫ్స్ క్రియేట్ చేసుకోవచ్చు, టెక్స్టులు చేసుకోవచ్చు, దాచిపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చిన ఈ టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి మీరు యూస్ చేస్తుంటే ఓకే, యూస్ చేయకపోతే యూస్ చేయండి. తెలియని వాళ్ళ కోసం దీన్ని పంపించండి. అన్ని రకాల డాక్యుమెంట్స్ని మనం ఈజీగా చదువుకోవచ్చు. ఈవెన్ ఎక్సెల్ ఫార్మేట్ షీట్స్ని కూడా మనం చదువుకోవచ్చు. ఎలా చదువుకోవచ్చో ఇంతకుముందు షీట్స్ గురించి చెప్పినప్పుడు దీన్ని చూపించాను. మరి ఈ అప్లికేషన్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.